ఈ దినం కొరకే కీర్తన 41 కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. దిక్కులేని వారికి సహాయం చేస్తే దేవుడు ఆ వ్యక్తులను కష్టకాలంలో దేవుడు తప్పక వారికి తోడుగా ఉంటారని మాట్లాడుతున్నాడు. అంటే బీదలను కటాక్షించేవాడు ధన్యుడని దేవుని లేఖనం రాస్తున్నాయి కదా. అంటే దిక్కులేని వారిని, తల్లిదండ్రి లేని వారిని, లేకపోతే అనాథలైన వారిని, ఏ విధమైన ఆశ్రయం లేక ఒంటరిగా ఉండే వారిని మనము చేరదీసి వారికి మనకు కలిగిన దాన్ని మనం పెడుతూ ఉంటే, లేకపోతే వారి కష్టకాలంలో వారికి ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు మనం వారికి అండగా ఉండి తోడుగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడట? తప్పనిసరిగా మనకు సహాయం చేస్తాడట. మనం వారికి సహాయం చేస్తే దేవుడు మనకి సహాయం చేస్తాడు. కష్టకాలంలో తప్పకుండా విడిచిపెట్టకుండా ఆయన మనలను కాపాడతాడు. పేదల పట్ల దేవుని హృదయము ప్రత్యేక స్థానంలో ఉంటది. ఎవరైతే పేదలుగా ఉన్నారో, ఎవరైతే అనాథలుగా ఉన్నారో, ఎవరైతే దిక్కుమాలుగా ఉన్నారో, ఎవరైతే ఒంటరితనంతో ఉన్నారో, ఎవరైతే ఏ విధమైన సహాయం లేక, ఎవ్వరి సాయం లేక బాధపడుతున్నారో అలాంటి వారి పక్షానట ప్రత్యేకమైన ఒక స్థానాన్ని దేవుడు ఉంచి వారికి తోడుగా ఉంటాడు. వారి క్షేమంలో దేవుడు తోడుగా ఉంటాడు. ఆ వ్యక్తులను దేవుడు ఎంతో ప్రత్యేకంగా క్షేమాన్ని ఇచ్చి చూస్తూ ఉంటాడు. ఒకవేళ రోగం వచ్చి మంచం మీద ఉన్నా పట్టించుకోకుండా ఆదరించేవారు లేని పరిస్థితి ఉన్నా సరే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? రోగశయ్య మీద నువ్వు మంచం మీద ఉన్నా సరే నేను నిన్ను ఆదరిస్తాను. ఏ విధమైన రోగంతో నువ్వు ఉన్నా నీకు స్వస్థతను కలుగు చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరికి అంతరంగ స్వస్థత ఉండాలి. అంతరంగ స్వస్థత అంటే ఏంటంటే హృదయంలో స్వస్థత. హృదయంలో ఎవరి మీద చెడు కానీ, ఈర్ష్య కానీ, ద్వేషం కానీ, కోపం కానీ, పగ కానీ ఇలాంటివి ఏమీ పెట్టకుండా నీ అంతరంగము స్వస్థత కలిగి ఉంటే దేవుడు ఏమంటున్నాడంటే అంతరంగ స్వస్థతను కలిగి ఉండి నీ హృదయాన్ని బాగుగా చూసుకో. అది చెడిపోకుండా, పాడైపోకుండా, నీ హృదయంలో ఎక్కడ లేని స్వార్థం, ఎక్కడ లేని అసూయ, ఎక్కడ లేని ఈర్ష్యను పెట్టుకుంటే నీ హృదయంలో స్వస్థత లేనట్లే, అది చెడిపోయి ఉన్నట్లే. హృదయం చెడిపోయి ఉండి నువ్వు ప్రార్థన చేసిన దేవుని సన్నిధికి అది చేరదు. నీ హృదయ స్వస్థతను కలిగి నువ్వు ఉంటే, నిశ్చయంగా ఎదుటి వారిని క్షమించగలిగిన మనసు, ఎదుటి వారిని ప్రేమించగలిగిన మనసు, నిన్ను ద్వేషించిన వారిని సహితము ప్రేమించగలిగిన మనసును నువ్వు కలిగి ఉంటే దేవునికి నేరుగా అంతరంగ స్వస్థత కలిగిన హృదయాన్ని దేవుడు చూచినప్పుడు నీ అంతరంగాన్ని పరిశీలించగానే ఆయన నీ ప్రార్థనను ఆలకిస్తాడు. హృదయంలో ఏ పాపము ఉండకూడదు, ఏ చెడు ఉండకూడదు. ఎదుటి వాళ్ళని చూసినప్పుడు చూడండి, కొంతమంది ఏమైనా కొనుక్కున్నారనుకోండి, ఈర్ష్య పడిపోతూ ఉంటారు, కుళ్ళు పడిపోతూ ఉంటారు. వాళ్ళకంటే ముందు నేను కదా కొనుక్కోవాలి, వాళ్ళకంటే ముందు నేను కదా తీసుకోవాలి అనే ఒక రకమైన స్వభావం మన హృదయంలో ఉంటది. అంటే మన అంతరంగ హృదయం ఏమవుతుందంటే చెడిపోతుంది. అలాంటి వాటి వైపు మన హృదయాన్ని ఉంచుకొనక, అలాంటి తలంపుల వైపు మన హృదయాన్ని ఉంచుకోక, ఎవరైనా ఏదైనా తీసుకున్నా, ఒక భూమి కొనుక్కున్నా, ఒక ఇల్లు కొనుక్కున్నా, ఏదైనా బంగారం కొనుక్కున్నా, ఇంట్లో వస్తువులు కొనుక్కున్నా మనసారా సంతోషపడగలిగిన హృదయం మనకి ఉండాలి. మనసారా ఆనందించగలగాలి. ఎదుటివారు ఏం తీసుకున్నా మనసారా ఆనందించగలగాలి. కానీ అసూయపడి ఈర్ష్యపడే మనసు, అంతరంగం చెడిపోయి ఆరోగ్యం పాడైపోయిన స్థితిలో మనము ఉండకూడదు. మన అంతరంగం ఎప్పుడూ పరిశుద్ధంగా ఉండాలి. ఎవరైనా ఏమైనా తీసుకున్నప్పుడు చాలా సంతోషపడేటట్లుగా ఉండాలి. అబ్బా చాలా సంతోషం, ఆహా ఇవే కాదు ఇంకా కొన్ని తీసుకోవాలి అని హృదయపూర్వకంగా చెప్పగలిగినట్లుగా మన హృదయం ఉండాలి. ఈ అంతరంగపు స్వస్థత కలిగిన నీ హృదయమును దేవుడు చూస్తున్నప్పుడు నీలో కలిగిన పాపపు దృష్టి నుంచి కూడా దేవుడు ఏం చేస్తాడట? విడిపిస్తాడు. ఆరోగ్యమును స్వస్థపరుస్తాడు, అంతరంగమును స్వస్థపరుస్తాడు. శరీరంలో బలహీనత, రోగశయ్య మీద నువ్వు పడి ఉంటే, రోగం నిన్ను వెంటాడి నిన్ను మంచాన్ని పడేసిన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు కలిగిన క్రియలను బట్టి, మంచి స్వభావము, మంచి హృదయం కలిగి ఉండడాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడు? నీ రోగశయ్య మీద నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. గొప్ప స్వస్థత ఆయన్ని కలుగజేస్తాడు. దేవుని ఎదుట పాపం చేసినప్పుడు పాపం ఒప్పుకుంటే ఆయన కరుణించి ప్రాణమునకు స్వస్థతను ఇస్తానని మాట్లాడుతున్నాడు. మనకు ఖచ్చితంగా ఆయన స్వస్థతనిచ్చే దేవుడై ఉన్నాడు. కొంతమంది చూడండి, శత్రువులుగా ఉండి అంటే మన మీద చెడ్డ మాటలు పలుకుతారు. ఇప్పుడు మన దగ్గర మంచిగానే మాట్లాడతారు, బయటికి ఇలా ఒక అడుగు బయటికి తీయగానే ఆమె ఇలాంటిది, అతను ఇలాంటి వాడు అని మన గురించి అబద్ధపు మాటలు. ఎందుకంటే వాళ్ళ హృదయం చెడిపోయింది, మన మీద చెడ్డ మాటలు ఉన్నాయి. మన దగ్గర మంచిగానే మాట్లాడుతుంటారు, కానీ బయటికి వెళ్ళి మోసపు మాటలు, అబద్ధపు మాటలు, మన మీద నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలా మంది. అలాగనే ఇక్కడ దావీదు భక్తుని కూడా చాలా మంది శత్రువులు ఆయన ఎప్పుడు చనిపోతాడా, ఆయన పేరు ఎప్పుడు మాసిపోద్దా అని చూస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు ఆయన ఎదురుగా నటిస్తూ ఉన్నారట. ఇలా బయటికి వెళ్ళగానే చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు, అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు. ఆయన చావు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. మనలో కూడా చాలా మంది అలాగే మన ఎదురుగా ఎంతో ప్రేమ నటిస్తారు, ఎంతో నటనగా మాట్లాడుతూ ఉంటారు. కానీ బయటకు వెళ్ళిన తర్వాత వారి నిజ స్వరూపం బయట పడుతూ ఉంటుంది. ఎంత అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు, నీచంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మాటలు నిజంగా మనం విన్నప్పుడు మన గుండె పగిలినంతగా అయిపోతుంది. నన్నే వీళ్ళు అన్నారా, నేను ఇంతగా ప్రేమించానే, నేను ఇంతగా నమ్మేనే వీళ్ళని, ఏంటి ఎంత అబద్ధపు మాట మాట్లాడేశారేంటి నా మీద అని మన హృదయము పగిలినట్లయిపోద్ది. వారైతే నిశ్చయంగా మన చావును చూడాలనుకుంటారు. మనం మంచి పేరు కలిగి లోకంలో తిరుగుతూ ఉంటే ఇలాంటి వాళ్ళ పేరు గొప్పతనం వీరికి రాకూడదే, వీళ్ళకి గొప్పతనం వచ్చేస్తుంది, వీళ్ళందరూ మంచి వాళ్ళు అంటున్నారే, ఎలాగైనా వీరి పేరు చెడగొట్టేయాలని లేనిపోని మాటలన్నీ మాట్లాడుతూ మనకున్న మంచి పేరును ఎంతగానో చెడగొట్టాలని చాలా ప్రయత్నం చేసే ప్రజలు ఉన్నారు. దావీదు భక్తుని చుట్టూ కూడా ఇలాంటి ప్రజలు ఉన్నారు. ఇలాంటి ప్రజలుండి ఆయన ఎప్పుడు చనిపోతాడా అని చూస్తున్నారు. ఆయన్ని చూడవచ్చినప్పుడు అబద్ధమాడుతూ హృదయంలో పాపమును పోగు చేసుకుని ఉన్నారట. బయటికి వెళ్ళినప్పుడు వీధిలో కూడా అబద్ధాలు మాట్లాడుతున్నారు. వారి హృదయం అంతా కూడా అబద్ధం నిండి ఉంది కాబట్టి దావీదు భక్తునితో ఎదురుగా ఉన్నప్పుడు మంచిగానే మాట్లాడుతూ వీధిలోనికి వెళ్ళినప్పుడు ప్రచారాలు చేయడము మొదలు పెడుతూ ఉన్నారట. ఆయన ద్వేషించేవారు కూడి ఆయన మీద గుసగుసలాడుతున్నారు. చూడండి, కొంతమంది ఒక వ్యక్తి అలా వెళ్ళిపోతే కూర్చొని ఓ తెగ గుసగుసలాడేసుకుంటూ ఉంటారు, మాట్లాడేసుకుంటూ ఉంటారు. ఇతను అలాగా, ఆమె ఇలాగా, లేనిపోని మాటలు. ఒకటి వింటాము, నాలుగైదు కూర్చుకుంటాం. ఆ నాలుగైదు ఇంకొక చోటకి వెళ్ళేటప్పటికి ఇంకో 10 మాటలు కూర్చబడుతుంటాయి. అలా గుసగుసలు గుసగుసలు మాట్లాడుకుంటూ ఉంటారు. విన్న వ్యక్తికి ఎంతో బాధ అనిపిస్తుంది, ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. చాలా వరకు నిజాలు తక్కువ ఉంటాయండి. ఆ గుసగుసలు ఆడే విషయంలో నిజాలు తక్కువ ఉంటాయి, అబద్ధాలు ఎక్కువగా ఉంటాయి. ఏం మాట్లాడుతున్నారో నిజము మాట్లాడే వాళ్ళైతే యథార్థంగా ఎదురుగా వచ్చి మాట్లాడతారు, నువ్వు ఇలా ఆట కదా, నువ్వు అలా ఆట కదా అని. కానీ గుసగుసలాడి నెమ్మదిగా మాట్లాడుకొని ఎదుటి వ్యక్తి మీద సనుగుతూ ఎదుటి వ్యక్తి మీద నిందలు వేస్తూ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ కేవలం అబద్ధపు మాటలే, మోసపు మాటలే, చెడ్డ మాటలే వారు సీక్రెట్ గా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే దావీదు భక్తుని గురించి కూడా వీధులలో గుసగుసలాడేస్తున్నారట. ఆయన నాశనం అయిపోవాలని, ఆయనకు కీడు చేయాలని, ఆయన్ను కీడు ఉండాలి, అలాగనేసి ఎంతో ఇతనికి మేలు జరగకూడదు, ఇతను నాశనం అయిపోవాలని ఆలోచన చేసేవారు అనేక మందిగా ఉండి ఎదురు చూస్తూ ఉన్నారు దావీదు భక్తుని కోసం.
కొన్ని సందర్భాల్లో నీ కోసం నా కోసం కూడా అలాగే ఆలోచన చేస్తుంటారు. మనం ఎదుగుతూ ఉంటే ఓర్వలేని స్థితి, మనం ఎదుగుతూ ఉంటే తట్టుకోలేని స్థితి వాళ్ళకి కలుగుతూ ఉంటది. వీళ్ళకి ఎప్పుడు కీడు వచ్చేస్తుందా, వీళ్ళు ఎప్పుడు పడిపోతారా, అయ్యో ఎదిగేస్తున్నారా, అంచెలంచెలుగా ఎదిగేస్తున్నారా, గొప్పగా ఎదిగేస్తున్నారా, ఇలాంటి వాళ్ళను మనం చూడాలి. వీళ్ళు ఎప్పుడు పాడైపోతారో మనం కన్నులారా చూడాలి. వీళ్ళ ఎదుగుదల ఉండకూడదు, వీళ్ళు దీవించబడిపోకూడదు, వీళ్ళకి కీడు కలగాలి అని ఆలోచన చేస్తుంటారు. ఏదైనా కీడు కలిగేటప్పటికి నిజమే కీడు కలిగింది, వీళ్ళకి నష్టం కలిగింది, ఎప్పుడు కలుగుతుందా అని నేను ఆలోచన చేస్తున్నాను, వీళ్ళకి బాగానే కలిగింది నష్టం, బాగానే చెడు కలిగింది, వీళ్ళకి బాగానే రోగం వచ్చింది, బాగానే యాక్సిడెంట్ అయింది, బాగానే తప్పు జరిగింది, వీళ్ళ మీద బాగానే తప్పు మోపబడిందని వాళ్ళు ఏం చేస్తారు, చాలా సంతోషపడే పరిస్థితులు ఉంటాయి. అయితే మన మీద అసూయ పడేవారు, మన మీద ద్వేషపు మాటలు మాట్లాడేవారు, మోసకరమైన మాటలు మాట్లాడేవారు, అబద్ధపు మాటలు మాట్లాడేవారు, సనుగుకునేవారినట కుదరని రోగం వారిని వెంటాడుతూ ఉంటుందని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. కుదరని రోగం వారిని వెంటాడుతుంది. వారు పడక విడిచి తిరిగి లేవరని చెప్పుకొనుచున్నారు. చూడండి, చాలా మంది ఏమనుకుంటారంటే ఈ రోగం వచ్చేయడం వల్ల మరలా తిరిగి లేవలేదు, కలిగిన రోగాన్ని బట్టి తిరిగి లేవలేదు, ఇలా మంచాన పడిపోయి కొంతమంది బలహీనత కలిగి ఏదైనా నీరసం వచ్చి మంచాన పడ్డారనుకోండి, వారిని చూసినప్పుడు ఈ ప్రజలందరూ ఏమనుకుంటారంటే ఇంక లేవడం అయిపోయింది అతని పని, ఎందుకు ఇలాంటి పనులు చేశాడో, ఇంక మరలా తిరిగి లేవడం అయిపోయింది అతని జీవితం, అతని జీవితం నాశనం అయిపోయింది, ఇంక లేవడు అనుకుని చెప్పుకుంటూ సంతోషపడే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఎలాంటి పరిస్థితులైనా దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టేవాడు కాదు. రోగమే సంభవించిన, కష్టమే వచ్చినా దేవుడైతే విడిచిపెట్టేవాడు కాదు. ఈ దావీదు భక్తుని చుట్టూ కూడా శత్రువులే ఉన్నారు. అతనికి కీడు చేయాలని ఆలోచన చేసే ప్రజలే ఉన్నారు. అతనికి రోగం కలిగితే సంతోషించే వారే ఉన్నారు. అతనికి నష్టం కలిగితే ఆనందించే వాళ్ళే ఉన్నారు. అతని స్నేహితులు కూడా, 9వ వచనంలో ఉంటది, నేను నమ్మిన నా హితులు అంటే నా స్నేహితులు కూడా నా ఇంట చేరి భోజనం చేసిన వాళ్ళు. చూడండి, మనం ఎంతో మందిని ప్రేమతో చేరదీస్తాం, చక్కగా వండి పెడతాం. ఎన్ని రకాలు వండి పెడతామో, మనం తినేదానికన్నా వాళ్ళు వస్తున్నారని ఇంకా అనేక రకాలు వండి పెడతాం. కానీ అలా తిని కూడా మనల్ని తన్నాలని చూసేవాళ్ళు, మనల్ని బాధ పెట్టాలని చూసేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ దావీదు భక్తుని చుట్టూ కూడా అలాగే ఉన్నారట. అతనికి రోగం రావాలని చూస్తున్నారట, కీడు రావాలని చూస్తున్నారట. అతను స్నేహితులే లేకపోతే అతని ఎంటబడి తిన్నవాళ్లే ఏం చేస్తున్నారు, అతను తన్నాలని చూస్తున్నారట, మడిమినెత్తాలని చూస్తున్నారట. అంటే కాళ్ళనెత్తి అతను తన్నాలి, ఇలాంటి వాడిని తన్నాలి, ఇలాంటి వాడు పాడైతే బాగుండు, ఇలాంటి వాడు నాశనం అయిపోతే బాగుండు అని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. మనం ఇలాంటి వాళ్ళని చూడలేదండి. లోకంలో చాలా మంది మన చేతి తిండి తిని మనల్నే బాధ పెట్టిన వారు చాలా మంది లేరా? ఉంటూ ఉన్నారు. గుడ్డిగా నమ్ముతూ ఉంటాం, ఎంతో గుడ్డిగా నమ్ముతూ ఉంటాం, ప్రతిదీ అడిగితే ఇస్తూ ఉంటాం, ఏది కావాలంటే అదే మనసారా మనం చేస్తాం. కానీ సమయం వచ్చేటప్పుడు మనల్ని దెబ్బ కొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సమయం వచ్చేటప్పుడు మన మీద గుసగుసలాడేవారు చాలా మంది ఉన్నారు. మనకి బాధ కలిగితే సంతోషపడేవారు చాలా మంది ఉన్నారు. ఈడు నా నమ్మకమైన స్నేహితుడని నువ్వు అనుకుంటావు, అందుకే ఇంటకు చేరుస్తూ ఉంటావు. నమ్మకమైన వాడని ప్రేమిస్తూ ఉంటావు, నమ్మకమైన వాడు స్నేహితురాలని ప్రేమిస్తూ ఉంటావు. కానీ వీళ్ళే మనలను మన ఇంటిలో ఉన్న గుట్టునంతా తీసుకెళ్లి బయట పెట్టి మనలను బాధ పెడుతూ ఉంటారు. మనం ఎంత నమ్ముతామో అంత బాధ పెడుతూ ఉంటారు. మనం ఎంత ప్రేమిస్తామో అంత బాధ పెడుతూ ఉంటారు. మనం ఎంత చేరదీస్తామో అంత బాధ పెడుతూ ఉంటారు. ఎంతగా నమ్మినా సరే మనం ఒకసారి ఆలోచన చేయాలి, దేవుని కంటే గొప్పవారు ఎవరు భూమి మీద లేరు. నువ్వెవరిని ప్రాణ స్నేహితుడు అనుకోవద్దు, ఎవరిని ఎంట చేర్చుకున్నా నమ్మొద్దు. వారు ఏ రోజైనా నిన్ను తన్నాలని చూస్తారు, వారు కాలు ఎత్తాలని చూస్తారు. ఖచ్చితంగా వారికి ఉన్న చెడు బుద్ధి అంటే అంతరంగ స్వభావం బాగోలేదు వాళ్ళకి, అంతరంగంలో ఆరోగ్యం లేదు వాళ్ళకి. మనతో కలిసి తిరుగుతున్నారు, మనలో కల్మషం లేదు, మనలో కల్మషం లేదు, మన అంతరంగం ప్రేమ కలిగి ఉంది, ఆ ప్రేమను వారికి చూపిస్తున్నాం. కానీ వారి అంతరంగం ఆరోగ్యంగా లేదు, చెడిపోయి ఉంది. అందువలన వారి అంతరంగం చెడిపోవడం వలన మన ప్రేమ వారికి వెక్కసమవుతూ ఉంది. అందుకే వారు కాలు తేల్స్తూ మడిమ తేలుతూ మనలను అవమానపరచాలని, తిట్టాలని, సనగాలని, అబద్ధాలు మాట్లాడాలని, మోసం చేయాలని, ఒక్క నిమిషం మనం పక్కకు తప్పుకోగానే మనల్ని మోసం చేసే పనులు ఎన్నో చేస్తూ ఉంటారు. ఎంతో భయంకరమైన మోసం చేస్తూ ఉంటారు. నమ్ముతారు, ఇంట్లోకి పిలిస్తే బంగారం దొంగిలుతూ ఉంటారు. నమ్ముతున్నారు కదా అని మనం ఎన్నో గుట్లు చెప్తూ ఉంటాం, రహస్యాలు చెబుతూ ఉంటాం, మన కుటుంబంలో జరిగే విషయాలు చెప్తూ ఉంటాం. కానీ వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఊరంతా చాటుతూ గుసగుసలాడుతూ మన ఇంటి గుట్టును బయటపెట్టి మన ఇంటి పరువును బయట పెట్టే వాళ్ళుగా ఉంటూ ఉంటారు. దావీదు భక్తుని చుట్టూ ఇలాంటి శత్రువులే చేరి దావీదును తన్నాలని, దావీదును చంపాలని, దావీదు రోగం పడిపోవాలని, కీడు చెందిపోవాలని, నాశనం అయిపోవాలని ఎంతో భయంకరంగా విషపు మాటలు మాట్లాడుతూ, చెడ్డ మాటలు మాట్లాడుతూ వారు శత్రువులుగా చివరికి దావీదు చచ్చిపోతే చూద్దామని చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. నీ నా జీవితంలో కూడా వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారని చూసేవాళ్ళు కూడా ఉన్నారండి, లేకపోలేదు. మనం నమ్ముతాం ప్రతి ఒక్కరిని, ఎందుకంటే మన అంతరంగము స్వస్థత కలిగి ఉంది, అందువలన నమ్ముతూ ఉంటాం. దావీదు అంతరంగం కూడా చాలా స్వస్థత కలిగి ఉంది. దావీదు అంతరంగంలో పాపం లేదు. ఆయన అంతరంగం ప్రతి క్షణం శుద్ధి చేసుకుంటున్నాడు. దేవుని పాదాల దగ్గర అంతరంగాన్ని కడుక్కుంటున్నాడు. ఆ పాపములను ఒప్పుకుంటున్నాడు. ఆయన అంతరంగం ఎప్పుడూ స్వస్థత కలిగి ఉంది. కానీ దావీదు అంతరంగం ఎంత స్వస్థతగా ఉందో, కానీ ఆయనతో ఉన్నవారు మాత్రం అస్వస్థత కలిగి, రోగం కలిగి ఉన్నారు. ఆయన స్నేహితుల విషయంలో నమ్మాల్సిన అవసరము లేదు. మన స్నేహితుల విషయంలో కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. దేవుడు మన బలహీనతల్లో మనలను విడిపించటానికి సమర్థుడై ఉన్నాడు. 11వ వచనం చూద్దామా? నా శత్రువులు నా మీద ఉల్లసింప ఉండగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయను. ఇక్కడ చూడండి, ఒక గొప్ప మాట మాట్లాడుతున్నాడు భక్తుడు. శత్రువులట మనల్ని బట్టి సంతోషింపలేనట్లుగా దేవుడు చేస్తున్నాడు. ఎందుకు తెలుసా? ఎంతమంది శత్రువులు మన చుట్టూ చేరినా ఆయన మనకి ఇష్టడుగా ఉన్నాడు. మన దేవుడు మనలను ఇష్టలుగా చూస్తూ ఉన్నాడు గనక శత్రువులు సంతోషించేలా, ఇప్పటిదాకా నేను చెప్పిన విషయాలలో శత్రువు సంతోషించేలాగా దేవుడు మన పట్ల చెయ్యడట. శత్రువు ఎప్పుడు మొహం చిన్నబుచ్చుకునే వెళ్ళిపోతాడు. ఎందుకంటే మనలను దేవుడు అంత ఇష్టంగా చూస్తున్నాడు. మనకి రోగం రాదు, మనం చనిపోము, మనకి మరణం సంభవించదు, మనం కీడులోని పడిపోము. వాళ్ళు ఎన్ని కీడులు మన మీద ఒడ్డినా, ఎన్ని మోసపు మాటలు మన మీద మాట్లాడినా, ఎన్ని గుసగుసలు మన మీద మాట్లాడినా, అబద్ధాలే మన మీద మాట్లాడినా దేవుడు ఏం చేస్తాడట? మన పక్షాన ఉండి వాళ్ళు సంతోషంగా ఉండకుండా, ఉల్లాసంగా ఉండకుండా మనల్ని బట్టి ఇదిగో మనం రోగాన్ని పడిపోయి మంచాన్ని ఉండిపోతే ఆహా అనుకోకుండా చేస్తాడట దేవుడు. విత్ ఇన్ సెకండ్స్ లోనే నా కుమార్తె నువ్వు లేవు, నా కుమారుడా నువ్వు లేవు, నేను నిన్ను స్వస్థపరుస్తున్నాను కదా, నేను నీకు తోడుగా ఉన్నాను కదా. ఏ శత్రువులైతే నీకు మీద ఉరులు ఒడ్డుతున్నారో, ఏ శత్రువులైతే నీకు కీడు చేయాలనుకుంటున్నారో, నేనే నీకు తోడుగా ఉన్నాను కదా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప మాట అండి. శత్రువులు సంతోషించరు మనలను బట్టి, ఎందుకంటే మన పక్షమున ఉన్నవాడు గొప్పవాడు. మన పక్షమున ఉన్నవాడు సర్వశక్తుడైన దేవుడు. మన పక్షమున ఉన్నవాడు బలవంతుడైన దేవుడు. శత్రువులు ఏనాడు కూడా మనలను బట్టి సంకలు గుద్దుకునే పరిస్థితులు రానివ్వకుండా ఆయన మన పక్షాన ఉండి మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడై ఉన్నాడు. ఎన్ని నాశనాలు మన మీద ఒడ్డినా, ఎన్ని ఉరులు మన మీద ఒడ్డినా, ఎన్ని చెడ్డ మాటలు మన మీద పెట్టుకున్నా, మన ప్రాణం తీయాలనే ఆలోచన చేసినా మన దేవుడైతే మన పక్షమున ఉన్నాడు. నేను నిజాయితీగా ఉన్నాను, నీవు నన్ను నిలబెట్టుకున్నావు, నీవు నా ముందు నిలబడి ఉన్నావు అని భక్తుడైన దావీదు మాట్లాడుతున్నాడు. నీవు నేను కూడా నిజాయితీగా ఉండి దేవుని ఎదుట యథార్థంగా ఉండి నడిస్తే ఆయన నిత్యము మనతో ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు, మన ముందు నిలబడి మన పక్షాన ఉంటాడు. ఆయన సన్నిధి ఎప్పుడు నిత్యం మనకు తోడుగా ఉంటుంది. ఆయన మన ప్రక్కన ఆవరించి ఉన్నాడు, నిలువబడి ఉన్నాడు. కనుక ఏ మాటలు నిన్ను తాకవు, ఏ కీడు నిన్ను తాకదు, ఏ శాపనార్థాలు నిన్ను తాకవు. ఎవరైనా శాపనార్థాలు పెట్టి వీరి కీడు నాశనం అయిపోవును గాక, చెడిపోవును గాక అని హృదయంలో అనుకున్నా బయటకు అనుకున్నా సరే ఏది కూడా నిన్ను తాకనే తాకదు. ఎందువలన? ఆయన సన్నిధి నిత్యము ఏమై ఉంది? మన పక్షాన నిలువబడి ఉంది. మన యథార్థత ఆయన సన్నిధికి చేర్చబడి ఉంది. మన యథార్థతను బట్టి ఆయన నిత్యము మనకు తోడుగా ఉంటూనే ఉన్నాడు. శాశ్వత కాలము దేవుడు స్తుతింపదగిన వాడు. ఆయన స్తుతింపదగిన వాడు. భూమి మీద ఎవ్వరు స్తుతింపదగిన వారు లేరు. ప్రభువు మాత్రమే స్తుతింపదగిన వాడు. ఎందుకంటే అదృశ్యమైన కార్యములు చేయగలిగిన వాడు దేవుడే. మన కంటికి కనబడవు, ఎవరు ఎలాంటి వారో మనకి తెలియదు, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారో మనకు తెలియదు. కానీ మన దేవుడైతే అదృశ్యమైన ఆలోచనలను, హృదయాంతరంగంలో ఉన్న ఆలోచనలను, మన మీద పన్నిన కుట్రలను ఆయన చూస్తూ ప్రతి దాన్ని తీసి పారవేస్తూ మనల్ని ఎంతో సంతోషకరమైన మార్గంలోనికి ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు. నిత్యము తోడుగా ఉంటాడు. బలమైన రెక్కల చాటును మనకు భద్రతను ఇస్తూ ఉంటాడు ఆయన. ఆయన భద్రతను ఇవ్వబట్టే మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము. అయితే ఎక్కువగా శత్రువుల మన మీద ఈర్ష్య పడినా సరే దేవుడైతే మాత్రం ఆ ఈర్ష్యలన్నిటినీ తుడిచేస్తాడనమాట. ఒక చక్కగా మనలను మన మీద ఏది పడకుండా ఆయన కాపుదలిస్తూ ఉంటాడు. లేకపోతే ఎదుటి వాళ్ళ తలంపులు, ఎదుటి వాళ్ళ ఆలోచనలు, ఎదుటి వాళ్ళ నిందలు, ఎదుటి వాళ్ళ చూపు, కొంతమంది చూపు కూడా ఎంతో భయంకరంగా ఉంటది. ఆ చూపు నుండి కూడా ప్రతి క్షణము దేవుడు మనలను విడిపిస్తూ ఉంటాడు. ఎంతగా నిన్ను నన్ను దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు కదా, ఎంతగా నిన్ను నన్ను దేవుడు బలపరుస్తూ ఉన్నాడు కదా.
నువ్వు మర్చిపోవద్దు, బీదలను కటాక్షించు. బీదలకు నువ్వు సహాయం చేసే వ్యక్తిగా ఉండు. దేవునికి అది చాలా ఇష్టమైన పని. బీదలను కటాక్షించి బీదలకు సహాయం చేస్తే ఆయన మన పక్షాన కూడా ఉంటాడట, మనకు క్షేమము కలుగు చేస్తాడట. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.